తీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్య గురుశేఖరమాశ్రమేహం. కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్య పదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. రామాయణ రహస్యజ్ఞం రమ్యవాక్య విశారదం అనంత గుణ సంఘాతం అప్పలార్యమహం భజే. కుందాప సుందరతనుః పరిపూర్ణచంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగిలలిత క్షితిగుప్తపాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణో పారాఢ్యం స్వం శృతిశరశిరసిద్ధ మధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తిరుప్పావై వ్రతం అనేది నిజం చెప్పాలంటే ఒక వేదాంతపరమైనటువంటి వ్రతం. పైకి సామాన్యులకు కనబడేటట్టుగా ఉండేటువంటి వ్రతం గొప్పదైనటువంటి వేదాంత విద్యను తెలిపేటువంటి వ్రతం ఈ తిరుప్పావై వ్రతం. అమ్మ గోదాదేవి నాళాయిర దివ్య ప్రబంధం అనే ప్రబంధంలో ఒరునాళ్ మూర్పత్ అని చెప్పారు. కుడైతునిత్తాళ్ వాషి అని తర్వాత వాసనామాలు వస్తుంది. 1 4 3 143 పాశురాలతో నాచియార్ తిరుమొషి అని అందులోను కూడా ఒక గొప్పదైనటువంటి ఒక పాసురాలతో ఉన్నటువంటి మాలికను రాసింది. మనం నిత్యం చదువుకున్నటువంటి వారణమాయిరం మన వివాహంలో చదువుతాం. అక్కడ ఆ కొబ్బరికాయలు ఇటు అటు అంటే వారాణమాయిరం అనుకుంటూ పాడుతూ ఉంటారు. వివాహం జరగాలంటే వారణమాయిరం పాడాలని. కాబట్టి అటువంటి గొప్పదైనటువంటి గ్రంథం ఈ పావై గ్రంథం. నిజం చెప్పాలంటే పూర్వాచార్యులు రచించినవన్నిటిలో ఉన్నటువంటి ఎసెన్స్ అంటే వారు చెప్పినటువంటి శ్రీ సూక్తులన్నీ.
అన్నిటిని సులువుగా అందరు మానవులకు అర్థమయ్యే రీతిలోని తెలపడం కొరకు గోదాదేవి తన స్థానాన్ని దించుకొని మరీ లోకమంతటికి తిరుప్పావై అనేటువంటి ఒక గొప్పదైనటువంటి గ్రంథాన్ని అందించింది. ఆవిడ రెండు మాలలను కృష్ణ పరమాత్మకు అర్పించింది. ఒక మాల ఏమో పూమాల, చూడి కొడుత్తు నాచియార్ అన్నారు ఆవిడ పేరు. చూడి కొడుత్తు అంటే ఆవిడ ధరించి నా కొడుత్తు భగవంతుడికి అర్పించినటువంటి నాచియారని. అందుకు ఒకటి పూమాలైతే ఇంకోటి పాశురాల మాలను సమర్పించింది పరమాత్మకు. అందులోని ఈరోజు 21వ పాసురంలోకి అడుగుపెట్టారు. ఇంకా ఆచార్య సంబంధమైనటువంటి పాసురాలతో ఇదే ఆఖరి పాసురం. తరువాతంతా కృష్ణ పరమాత్మను అనుభవించేటువంటి తత్వం. కృష్ణ పరమాత్మ తలుపు తెరుస్తుంటే ఎలా ఉంటాడు, కృష్ణ పరమాత్మ నడుస్తుంటే ఎలా ఉంటాడు, కృష్ణ పరమాత్మ సింహాసనం మీద కూర్చుంటే ఎలా ఉంటాడు, కృష్ణ పరమాత్మ నవ్వితే ఎలా ఉంటాడు, కృష్ణ పరమాత్మ ఒళ్ళు చెదిపించుకుంటే ఎలా ఉంటాడు అనేవి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటుంది గోదాదేవి. ఇంకా ఈరోజే ఆఖరిగా కృష్ణ పరమాత్మను లేపడం ఆచార్య సంబంధమైనటువంటి పాసురం. మనకి 16, 17, 18 3 రోజులు ఆచార్యుని లేపుతారు. నాయకనాయ్ అంబరమే తన్నీరే ఉందు మదననిత్తాని ఆచార్య సంబంధాన్ని అంటే గురువు గారితో ఉండేటువంటి సంబంధాన్ని తెలుపుతూ వచ్చారు. ఈరోజు 21వ పాసురం. ఈరోజు ఇంకా ఆఖరిగా ఇంకా ఆచార్య సంబంధం ఎలా ఉంటుంది అనేది చెప్పారు. మొన్నటి వరకు గోపికలను లేపి 16వ రోజు ఏమో నందగోపుని యొక్క భవన పాలకులను ప్రార్థించి లోపలికి వెళ్ళి నలుగురిని, కుటుంబ సభ్యులు నలుగురిని లేపి, అటు తర్వాత నీలాదేవితో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మను 2 రోజులు లేపి, ఈరోజు నీలాదేవి మరి మాతృత్వం అంత గొప్పది, అంత గొప్ప మాతృత్వం కలిగినదాయి కాబట్టే నీలాదేవి లోపల నుంచి బయటకు వచ్చేసి వీళ్లతో పాటుగా వీళ్ళ గోష్ఠిలో కలిసిపోయింది. ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అందుకు ఈరోజు పాసురంలోని నీలాదేవి, గోదాదేవి, గోష్ఠీ సభ్యులు అందరూ కలిపి కృష్ణ పరమాత్మను లేపుతున్నారు. ఏమిటంట ఈరోజు పాసురం? ఏత్త కళంగళ్ ఎదిర్ పొంగి మీదలిప్ప மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோற்றமாய் நின்ற சுடரே துயலையாய் மாத்தாருனக்கு வழி தொலைந்து வாயக்கண் ஆத்தாது வந்து அடிமணியுமா புலே போத்தியா வந்து புகந்து எலோரெம்பாவாய். ఆహా, మొంత ఎక్కడ వరకు అంగనమ ఎత్త కలంగల పొంగి మీదలెత్త పాత్తాదే పాల్చొరియం వల్ల పెరుంబశుక్కల్ ఆత్త పడైదాన్ మహనే ఊత్తముడయాయ్ పెరియాయ్ ఉలగనిల్. అంతవరకు ఒకటే ఒక్క గొప్ప పేరు చెప్పారు స్వామికి. ఇంత పెద్ద పేరు. అన్ని రోజుల మణిద్వీపం మణి వంటి ప్రకాశం కలిగినటువంటి వాడా యశోదా కుమారుడా అని చెప్పారు. ఎంత పెద్ద గొప్పదైనటువంటి బిరుదు ఇచ్చారంటే కృష్ణ పరమాత్మకు. ఏ తక్కలంగల్ ఎదిర్పొంగి మీద లిప్ప వార్తాదే పాల్సులియం వల్ల పెరుంబ చుక్కల్. అయ్యా, ఆయన సంపద ఎలాంటిదంట? నిజంగా చెప్పాలంటే స్తోత్రములు అని మనం అందరం చెప్తున్నాం కదా. విష్ణు సహస్రనామ స్తోత్రం, శ్రీరంగనాథ స్తవం, గోదా చతుశ్లోకి, ఇవన్నీ స్తవము అంటే ఏమిటి? భగవంతుణ్ణి పొగడడం. స్తోత్రం is nothing but భగవంతుడి యొక్క వైభవాన్ని, ఆయన గుణములను, ఆయన పరాక్రమాన్ని, ఆయన కలిగినటువంటి ఐశ్వర్యాన్ని పొగడాన్ని స్తోత్రములు అంటారు. అలా ఆవిడ ఏం స్తోత్రం చేసిందంట? ఆయన సంపదను స్తోత్రం చేసింది, ఆయనకున్నటువంటి లక్ష్మీ స్థిరత్వాన్ని. ఏత్త కళంగల్ ఎదిర్పొంగి మీదలిప్ప. నిజంగా చెప్పాలంటే ఇలా ఆవులు ఉన్నాయంట వరుసగా నందగోపుడి ఇంట్లో. అది ఎలాంటివంట? పెరుం పశుక్కల్, పెద్ద పెద్ద బలిష్టమైనటువంటి ఆవులు. మామూలుగా ఆవులు కొంచెం తక్కువ బలిష్టంగా ఉంటాయి, గేదెలే ఎక్కువ బలిష్టంగా ఉంటాయి. కానీ నందగోపుడి ఇంట్లోనంట ఆవులే పెరుం పశుక్కలు, గొప్పదైనటువంటి బలిష్టంగా ఉన్నాయంట ఆవులు. ఆ ఆవుల దగ్గరికి వెళ్ళి గోపాలుడు ఏం చేస్తారు? ఉదయాన్నే పాలు పితకాలి కదా. అయితే ఈ నందగోపుడి ఇంట్లో ఏత్త కళంగల్ ఎదురు పొంగి పాత్రని ఇలా గోదెర పెడితే పాలధార అలా వాటంతలవే పడేవంట. ఇలా గోపాలుడు వెళ్ళి ఇలా పట్టుకున్నాడో లేదో అంతే, ఆ ఆవులన్నీ ఏం చేస్తున్నాయంట?
వాటిలో ఉన్నటువంటి వాటి స్థనములలో ఉన్నటువంటి పాలుల యొక్క భారము తట్టుకోలేక, అంటే పిండడానికి కూడా మనుషులు చాలట్లేదు నందగోపుడి ఇంట్లో, అంత గొప్పదైనటువంటి ఆవులు ఎందుకు వచ్చాయి? కృష్ణ పరమాత్మ రాక వల్ల వచ్చాయి, లేకపోతే రావు. కాబట్టి అలా పట్టుకున్నారు లేదో పాత్రల్లో ఉన్నటువంటి పాలు అంతా నిండిపోయి ఏత కళంగల్ ఎదిర్పొంగి, మొత్తం ఆ పాత్రలు ఏత కళంగల్ నిండిపోయి ఎదురు పొంగి పైనుంచి కిందకి ధారల వలె పొంగి పడి ఉన్నాయంట. పాల వర్షం అలా ఉన్నదంట. అంటే అంత పశు సమృద్ధి కలిగి ఉన్నదంట. మీదలిప్ప మాతాదే పాలశులియం వళ్ళల్ పెరుం పశుకల్, అలా మంచిగా పాల ధార మంచిగా పైనుంచి పాత్రల్లో నుంచి కిందకు పడిపోయినటువంటి పాలధార కలిగినటువంటి మంచి పశువులు కలిగి ఉండి ఆట పడైదాన్ మగనే అరివురాయ్. చెప్పుకున్నాం కదా, భగవంతుణ్ణి నామంతో కన్నా భగవంతుని యొక్క భక్తులు కానీ భగవంతుని యొక్క పైన ఉన్నటువంటి తండ్రి తాత వారితోని చెప్పుకుని ఉంటే ఆయనకి సంతోషం. నిజంగా ఆయనకి దాశరథి అని పేరు అంతే కదా. ఆ గోపన్న భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అని పెట్టాడు. దాశరథి రాఘవ అని పేరు ఎందుకు? రఘు అనేటువంటి వాడు వాడి వంశంలో పుట్టాడు. ఆయన పేరుతో ఈయన్ని పిలుస్తూ ఉంటే ఈయన సంతోషం అంటూ ఉంటాడంట. అందుకే రాఘవ రాఘవ అంటే. ఇంకేంటంట, దశరథుడు పుత్రుడు. ఆయనకి అయ్యా రామ అనుకున్నా దాశరథి దాశరథి అంటుంటే, ఓ దశరథుని కుమార దశరథ కుమార అంటుంటే ఇంకా ఆనందంగా చెందుతూ ఉంటాయంట. అందుకు ఏమని చెప్తున్నారంట, ఆత్త పడేదాన్ మగని అరివురాయ్ ఊత్తముడయాయ్ పెరియార్. ఆత్తపడైతాన్ ఇవన్నీ కలిగినటువంటి వాడైనటువంటి నందకుమారుని యొక్క మగని కుమారా అని అన్నారు. అంటే ఓ నందకుమారా, ఓ నందకిషోరా అని అన్నారు. ఆహా, నా తండ్రి గారి వైభవం ఎంత అద్భుతంగా చెప్పారు అని లోపల నుంచి సంతోషపడుతున్నాడంట. అంటే ఒకరిని పొగుడుతూ ఉంటే బయటికి అది వ్యక్తపరచుకోకుండా ముసిముసిగా లోపల ఆనందం చెందుతూ ఉంటే ఎలా ఉంటుందో, కృష్ణ పరమాత్మ తన తండ్రి గారి వైభవాన్ని చెబుతూ ఆయనని నందకిషోరా అని పిలిచిన వెంటనే ఆనందం చెందుతున్నాడంట కృష్ణ పరమాత్మ. అరివురాయ్ లేవయ్యా, లే అరివురాయ్ అంటే మెలుకోవయ్యా అన్నారు. ఇంకేమన్నా అంట, ఊట్రముడయాయ్ పెరియాయ్ ఉలనిల్ అన్నారు. నిత్యోనా నిత్యవానా చేతనశ్చేతనానా. ఆయన ఎలాంటి వాడంట, నూతనంగా ఉండడానికి నూతనుడు, చేతనుడికి చేతనుడు, యవ్వనానికి యవ్వనుడు, వృద్ధుడికి వృద్ధుడు, అలా అన్ని రూపాలు కలిగినటువంటి వాడు. ఆ ఊత్తముడయాయ్ పెరియాయ్ ఆయన అంట సూక్ష్మంలో సూక్ష్మం అంటే వాడు, ఆ అసంఖ్యాతంలో అసంఖ్యమైనటువంటి వాడు. అంతే కదా, బాలుడు రూపంలో వచ్చాడు, ఉలహిని త్రివిక్రమ రూపంలో వచ్చాడు, ఆవేశంగా వచ్చాడు, శాంతంగా వచ్చాడు, రసములు కలిగినటువంటి వాడు వచ్చాడు, సారథిగా వచ్చాడు, విశ్వరూపాన్నితో చూపించి వచ్చాడు, చాపగా ఉన్నాడు, కూర్మంగా ఉన్నాడు, వరాహంగా ఉన్నాడు, నరసింహంగా ఉన్నాడు. అన్నీ ఏమి లేవు ఆయనలోని. నిత్యవనా నిత్యవానా, నిత్యములో నిత్యంగా ఉంటాడు. సూక్ష్మోనా సూక్ష్మవానా, సూక్ష్మంగా అంటే కణముల్లోని కణములుగా ఉన్నాడు. ఆయనకి మంచిగా అనిరుద్ధుడు అని పేరు. ఆయన ఎలాంటంట, అంత అణువులలో కూడా ఆ అణువుల్లో కూడా కలిగి ఉన్నటువంటి అంతర్యామి తత్వం కలిగినటువంటి వాడు అని. కాబట్టి ఎందులో లేడు, అన్నిటిలోనే ఉన్నాడు. కాబట్టి ఏమంటున్నారంట, ఊత్తముడయాయ్ వేదము కొనియాడినటువంటి వాడా పెరియాయ్, ఓ వామనుడా అని అన్నారు. ఎందుకు వేదంలో కొనియాడి? వేదములోని కొనియాడినటువంటి ఏకైక భగవంతుడు శ్రీమన్నారాయణుడు మాత్రమే. అందుకే మొదటిగా వేదం నేర్చుకున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క నిత్య సంధ్యావందనం అయిన వెంటనే వాళ్ళకి పంచసూక్తములని మొదలు పెడతారు. ఏమిటా పంచసూక్తంలో మొదటి సూక్తం పురుష సూక్తము అని. ఆ పురుష సూక్తంలో చెప్తారు, సహస్ర శీరుషా పురుష సహస్రాక్ష సహస్రపా. అయ్యా 1000 కనులు కలిగినటువంటి వాడా, 1000 హస్తములు కలిగినటువంటి వాడా, 1000 ముఖములు కలిగినటువంటి వాడా అని చెప్తారు. ఆ పురుష సూక్తం అయిన వెంటనే శ్రీ సూక్తం అని చెప్తారు. దాని తర్వాత మేధా సూక్తం చెప్తారు. దాని తర్వాత నారాయణ సూక్తం చెప్తారు. అందులో నారాయణ వైభవం అని చెప్తారు. అహమిత్యో నారాయణ శివశ్చ నారాయణ శక్రశ్చ నారాయణ యావా పృథివ్యశ్చ నారాయణ నారాయణ ఏ వేదకం సర్వం అని. ఈశ్వరుడు నారాయణ నుంచి వచ్చిన వాడే, బ్రహ్మ నారాయణ నుంచి వచ్చేవాడే, ఇంద్రుడు నారాయణ నుంచి వచ్చిన వాడే. ఆ నారాయణ ఎలాంటి వాడు, నారాయణ మంత్రం ఎలాంటిది అని కూడా చెప్పారు. ఓం ఇత్యగ్రే వ్యాహరే, ఓం అనేది ఉంటుంది. నమ ఇది పశ్చాత్, నమ అనేది రెండోది వస్తుంది. నారాయణ ఏది పంచ నారాయణ ఏది ఉపరితిష్ట, నారాయణ తరువాత వస్తుంది అని వేదములో కొనియాడినటువంటి భగవంతుడు నారాయణుడు అని చెప్పి ఓ ఉత్తముడయాయ్ అయ్యా వేదములోని కొనియాడేటువంటి వాడా. వేదానికి ప్రామాణికం అనేది ఉండదు, అన్నిటికీ ప్రామాణికం వేదమైతే ఓ వేదం అనేటువంటి స్వతః ప్రమాణం కలిగిన దానికి అదే ప్రమాణం. అలాంటి దానికి అదే ప్రామాణికంగా ఉన్నటువంటి వేదములో కొనియాడబడినటువంటి వాడా పెరియాయ్ ఓ వామనమూర్తి అని చెప్పింది. నిజంగా గోదాదేవికి నాకు తెలిసి కృష్ణుడు, రంగనాథుడు వీళ్ళందరికన్నా వామనుడు బాగా ఇష్టమేమో. ఎందుకు నాకు ఇష్టం అనిపిస్తుందంటే ఎక్కడ ఏ సౌందర్యం కలిగినా వామనుడితోనే పోలుస్తుంది. ఓంగి ఉలహలందా అని అన్నారు. మళ్ళీ ఇక్కడ ఏమంటుంది? ఏత్త కలంగల్ పెరియాయ్ అంటుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ హారతిచ్చే పాసురంలో అన్రువులగములందా అడిపోతి అనుకుంటూ ఎక్కడైనా వామనుణ్ణి కీర్తిస్తుంది. అంటే వామనుడు ఎంత అద్భుతంగా ఉంటాడో చూడండి. ఆ చిన్నటువంటి బొజ్జ, చిన్నటువంటి ముఖము, ఆహా ఆ దోవతి, మంచిగా గొడుగు, మంచి కరములు, పంచశిఖలు అలా పట్టుకుని వస్తుంటే అందుకే వామనుడికి అంత బాగా ఇష్టపడి ఉన్నదని నేను అనుకుంటూ ఉంటున్నాను. ఆచార్య పురుషులందరూ కూడా ఉలగనిల్ తోట్రమాయ్ నిన్ను సుడరే తుయిలశాయ్. ఉలగనిల్ అయ్యా నువ్వు ఎలాంటి వాడు అంట, మంచిగా నీ యొక్క గొప్పదైనటువంటి దేహాన్ని ఆకాశ మార్గంలోని ఆకాశాన్ని కూడా త్రుంచి వెళ్ళినటువంటి పెరియాయ్ నిన్ను సుడరే తొయిలశాయ్. ఓ గొప్పవాడా నువ్వు లేవయ్యా. మాతారు వలి తొడైందు వాజక్కల్. వీళ్ళందరూ ఎలా ఉన్నారంట ఆయన గడప ముందు? మనకి శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో చెప్పారు. ఏమన్నారంట ఆ వెంకటేశ్వర సుప్రభాతంలోని దేవతలందరూ, సుప్రభాతం అంటే ఏమిటి? ఉదయం భగవంతుడికి మంచిగా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పడాన్ని సుప్రభాతం అంటారు. పాశ్చాత్య దేశ సంస్కృతి వచ్చి గుడ్ మార్నింగ్లు హాయ్ బైలు మనం చెప్పుకుంటున్నాం. కానీ ఒకప్పుడు తెల్లారిందంటే ఆ సుప్రభాతం అని చెప్పేవారు. కాబట్టి అలా ఏమంటున్నంట వెంకటేశ్వర సుప్రభాతంలో ఈ సంఘటన వర్ణిస్తూ ఉంటారు. ఇగో మొత్తం దేవతలందరూ త్రయంశంషట్ కోటి దేవతలందరూ ముక్కోటి దేవతలు విరజానదులు ఆ విరజా సమానమైనటువంటి స్వామి పుష్కరంలో స్నానం చేసి నూతన వస్త్రములు ధరించి 7 ద్వారాలు దాటుకొని నీ వద్దకు వచ్చి అగో స్వామిని వెళ్తూ ఉంటారంట. కొంతమంది భగవాన్ అందరూ ఏం చేస్తారంట, అందరూ గానం చేస్తూ ఉంటారంట అక్కడ ఉన్నటువంటి నారదు తుంబురాదులు. ఒకరోజు మంచిగా ఇంద్రుడి వారు వెళ్ళారంట. ఇంద్రుడి వారు వెళ్ళి ఏమయ్యా ఆయన గానం కొంచెం ఆయన కొంచెం గంభీరుడు కదా, కొంచెం రాజకీయ నాయకులు ఏం చేస్తారు, కొంచెం హడావిడిగా నడుస్తూ ఉండి మంచిగా వాళ్ళ పెత్తనాన్ని చెల్లించుకుందాం అనుకుంటుంటారు. అలా వెళ్తేనంట జయ విజయులు అంటారంట, ఏమయ్యా ఈ రోజు నీకు దర్శనం లేదు, నీ అపాయింట్మెంట్ ఈ రోజు కాదు మరుసటి రోజురా అని గంభీరంగా ఉన్న వాళ్ళందరినీ పంపించేస్తుంటారంట.
కొంతమంది ఈ నారదుడు తుంబురుడు వాళ్ళకి మంచి గానం ఉన్నది కదా అని మంచిగా గట్టిగా గానం చేస్తే, ఏమయ్యా నీతో పాటు అనేక మంది ఉన్నారు అని జైవీజులు అంటారంట. నెమ్మదిగా గానం చేయాలి, స్వామి దగ్గర గట్టిగా గానం చేయడం లేదు అని చెప్తూ ఉంటారంట. ఇంకేమన్నారంట, అసలు ఒక్క క్షణం కూడా అక్కడ దర్శనాన్ని సమయానికన్నా మనమే కాదు, మనం వెళ్ళినా తోసేస్తూ ఉంటారు భగవంతుడికి తిరుమలలో, దేవతలు వెళ్ళినా అదే స్థితి అంట. ఎవరైనా ఒక క్షణమైనా భగవంతుడి దగ్గర ఎక్కువసేపు ఉన్నారంటే ఈ జైవిజులు ఏం చేస్తారంట, వాళ్ళ దగ్గర దండం ఉంటుంది, వాళ్ళ దండం, ఆ దండం పట్టుకొని వరవేత్త హతోత్తమాంగా, ఆ దండం పట్టుకొని వాడి శిరస్సు మీద కొడతారంట జైవిజులు దేవతలు వెళ్ళిన. చూడండి, ఒక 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 తల కలిగినటువంటి ఇంద్రుడు వెళ్తే ఒక తల పగిలింది. ఈశ్వరుడు వెళ్ళాడు, ఆయనకి 5 ముఖములు కలిగినటువంటి వాడు, సద్యోజాత వామదేవ అనుకుంటూ ఆయనకి 5 ముఖములు, ఆయనకి 5 తలలు. బ్రహ్మగారు వెళ్ళారు, ఆయన 5 ముఖములే ఒకప్పుడు, తర్వాత 4 ముఖులు అయ్యారు. ఆయన వెళ్ళాడు, ఆయన 5. పాప ఈశ్వరుడు పుత్రుడు వెళ్ళాడు, ఆయన అయితే మరి షణ్ముఖుడు, 6 ముఖాలు. అందుకే నాకు తెలిసి రావణుడు ఎప్పుడు పరమాత్మ దర్శనానికి వెళ్ళే, దశకంఠుడు ఒక కంఠం దర్శనం చేసుకునేసరికి 10 కంఠాలు మొత్తం అన్ని దెబ్బలు తినేస్తూ ఉంటాయి. కాబట్టి అలా ఎవరంట భగవంతుని యొక్క భగవంతుడికి ఇక్కడ చెప్తున్నారు, మాతాదుని వలయింతు తొడైందు వాషక్కల్. అయ్యా నీ ద్వారము బయట నీ శత్రువులు నిన్ను శరణు వేడుతూ నీ చరణాల కోసం వేచి ఉన్నారు. అయ్యా అంటే భగవంతుడు కృష్ణ పరమాత్మ ఎలా లొంగ తీసేసుకుంటాడంటే శత్రువుల్ని కూడా స్నేహితుడి వలె తన యొక్క పాదాక్రాంతులకి చేసేసుకుంటాడు. అంత గొప్పటి వాడు ఈ యొక్క కృష్ణ పరమాత్మ. ఈ ముష్టికాసురుడు చాణూరుడు వీళ్ళు మల్ల యుద్ధం చేశారు. నిజంగా చెప్పాలంటే కృష్ణ పరమాత్మతోని యుద్ధం చెయ్యాలని చేయలే. ఆ కృష్ణ పరమాత్మ బాహువులు, ఆయన భుజము ఒక్కసారైనా ఆయన అలాంటి వాడితో యుద్ధం చేయకపోతే ఇంకెందుకయ్యా, రాక్షసులే చేశారు. మాలాంటి వాళ్ళం ఒక్కసారి ఆ కృష్ణ పరమాత్మ యొక్క ఆ పరాక్రమం మా ఒంటికి తెలిస్తే ఎంత బాగుంటుందని శత్రువులు కాకపోయినా శత్రుత్వం పెట్టుకొని మరీ ముష్టికాసురుడు చాణూరుడు కృష్ణ పరమాత్మతో మల్ల యుద్ధం చేశారు. అలా అయ్యా ఎలా అయితే నీ శత్రువులు కూడా నీ ద్వారము బయట నీ చరణముల యొక్క స్పర్శ కోసం వేచి ఉన్నారో అలా ఆర్తాదు వందు మన్నడి అని మా పోలే, అలా మేమందరము ఆ నీ యొక్క చరణాలను వేయడం కోసం మాలో ఉన్నటువంటి శత్రు గుణములంతటినీ త్రుంచెవేసి భగవత్ తత్వం అనేటువంటి గుణము కోసమే నీ యొక్క వాకిలి ఎదురుగా ఉన్నాము. పోతియా మందో పుగందు ఎలోరెంబావాయ్. పోతి అంటే నిన్ను పొగడము కోసము, యాం వందో నిన్ను పొగుడుతామయ్యా, ఒక్కసారి వందో బయటికి రావయ్యా. పుహందు ఏలో రెంబావా, ఈ తలుపుల యొక్క నీ యొక్క ద్వారముల యొక్క తలుపులు తెరవయ్యా అని ఈరోజు పెరుమాళ్లను మంచిగా కొనియాడుతున్నారు. ఈరోజు ఓ నందకిషోరా, ఓ వేద ప్రమాణం కలిగినటువంటి వాడా, పెరియాయ్ ఓ పెద్దవాడా అనుకుంటూ కీర్తిస్తూ తిరుక్కన్నమంగై, తిరునారాయణపురం, తిరువెళ్ళరై అనే మూడు దివ్య దేశాలను కీర్తిస్తుంటారు. కిషోర నందకుమార అన్నారు. నందకుమార అంటే మనం చెప్పుకున్నాం కదా, ఆయన నా సంపత్ కుమారా అని వర్ణించాడు, ఆయన వెంటనే వచ్చాడు కదా, అందుకు కుమారుడు అని అనుకుంటే తిరునారాయణపుర దివ్య దేశాన్ని, తిరుకన్నమంగై యశోదాదేవి యొక్క వరము చేత తిరుకన్నమంగైలోనేమో అమ్మవారి కోసము యశోదాదేవి కోసము ఒక చిన్న బాలుడిలా అక్కడ ప్రత్యక్షమయ్యాడు కాబట్టి తిరుకన్నమంగై ఉలగినిల్ పెరియా అని చెప్పారు కాబట్టి తిరువెల్లరైలో ఉన్నటువంటి వామనమూర్తిని ఇలా మూడు దివ్య దేశాలని కలిపి ఉన్నటువంటి స్వామిని కొలుస్తుందంట ఈరోజు గోదాదేవి. ఆండా దివ్య తిరువడిగలే శరణం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో ఈరోజు 21వ రోజు. స్వస్తి. సోచ్చిష్టమాలిక బంధగంధ బంధురజిష్టవే విష్ణుచిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిమహీష గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.